ప్రత్యేక నిధులు రాయలసీమకు ప్రత్యేక నిధులు రాయలసీమకు జనాభా నిష్పత్తి ప్రకారం ప్రత్యేక నిధులు బడ్జెట్ సమావేశాల్లో జనాభా నిష్పత్తి ప్రకారం రాయలసీమకు నిధులను రాయలసీమకు నిధులను బడ్జెట్ సమావేశాల్లో రాయలసీమకు ఫార్టీ ఫైవ్ ఫార్టీ టూ పర్సెంట్ నిధులను ಜೈ ರಾಯ ಜೈ ರಾಯ ಪ್ರಾಂತರ್ మేము ఎంఆర్ఓ గారికి ఒక వినతి పత్రం సమర్పించడానికి ఇక్కడికి వచ్చాము దీని ముందే ముఖ్యమైన డిమాండ్లు ఏమిటి అంటే ఈసారి బడ్జెట్ సమావేశాలు అసెంబ్లీలో ప్రారంభమవుతున్నాయి ఆ సందర్భంగా రాయలసీమ తనాన్ని ఎదుర్కోవడానికి రాయలసీమ జనాభా దామాషా ప్రకారము నలభై శాతము నిధులను ఆ బడ్జెట్లో కేటాయించాలని చెప్పడం ఒకటి రెండవది ఏంటంటే ఇప్పటికే చాలా ప్రాజెక్టులు పెండింగ్లో ఉన్నాయి రాయలసీమలో చాలా ఏళ్లుగా ఆ ప్రాజెక్టులు పెండింగ్లో ఉన్నాయి ఆ ప్రాజెక్టులని వెంటనే పూర్తి చేయాలి అనేది ఒక ప్రధానమైన డిమాండు అట్లాగే కృష్ణా నది యాజమాన్య బోర్డుని కర్నూలు నుంచి అమరావతికి తరలించడానికి ఒక ప్రయత్నం జరుగుతూ ఉంది దాన్ని ఆపేయాలని వెంటనే నిలిపివేయాలని ఆ కృష్ణానది బోర్డు యాజమాన్యాన్ని ఇక్కడే కర్నూల్లోనే కొనసాగించాలని ఇంకా అటువంటి ప్రభుత్వ రంగ సంస్థలకు సంబంధించిన ముఖ్యమైన కేంద్రాలన్నింటినీ అమరావతికి తరలించాలనే ఒక ప్రయత్నం జరుగుతుంది దాన్ని మేము పూర్తిగా ఖండిస్తున్నాము అటువంటివి ఏమైనా చర్యలు ఉంటే వెంటనే విరమించుకోవాలని ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం అట్లాగే రాయలసీమ వెనుకబాటుతనం పోవాలంటే రాయలసీమకి అడుగుతున్న నిధులు ఏవైతే ఉంటా ఉన్నాయో అవి బడ్జెట్లో అసెంబ్లీలో ప్రవేశపెట్టాలి వాటిని వెంటనే పూర్తి చేయడానికి ప్రయత్నం చేయాలి అని ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం అట్లాగే ప్రభుత్వ శక్తియుక్తులన్నీ అమరావతి నిర్మాణానికి కేటాయిస్తే మిగతా ప్రాంతాల అభివృద్ధి సంగతి ఏమవుతుందనేది ప్రభుత్వం ఆలోచించాలి దీనికి మేము ఈ వాళ్ళకు సూచన ఏంటంటే మా తరఫున మేము చేస్తున్న డిమాండ్ ఏంటంటే ఖచ్చితంగా ఈ సంద ఈ బడ్జెట్లో నిధులను కేటాయించాలి రాయలసీమ వెనుకబాటుతనాన్ని ఖచ్చితంగా పట్టించుకొని తీరాలి లేదంటే దీనికి తగ్గ ఫలితాన్ని ప్రభుత్వాలు అనుభవిస్తాయని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం ఈరోజు రాయలసీమలోని అన్ని జిల్లా కలెక్టరేట్ల దగ్గర మండల కేంద్రాల దగ్గర నిరసన కార్యక్రమము చేపట్టాము అన్ని ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతుంది రాబోయే బడ్జెట్ సమావేశాల్లో రాయలసీమకు ఇప్పటికైనా నిధులు కేటాయించాలని చెప్పేసి మా ప్రధాన డిమాండు ప్రతిసారి బడ్జెట్ సమావేశానికి ఎంతో ఆశగా ఎదురుచూస్తున్నటువంటి రాయలసీమ ప్రజలకు నిరాశ మిగులుతుంది మరి ప్రతి ముఖ్యమంత్రి కూడా ఇప్పటివరకు ఏలుతున్న ముఖ్యమంత్రులందరూ కూడా రాయలసీమ వాళ్ళే కానీ రాయలసీమ ప్రాంతాన్ని నిర్లక్ష్యం చేస్తూ కోస్తాంధ్ర పాలకులకు తొత్తులుగా మెలుగుతున్నారు కేవలం వాళ్ళు వాళ్ళ వంశాలకు వాళ్ళ కుటుంబాలకు సరిపడే ఆస్తులు మాత్రమే సంపాదించుకుంటున్నారు కానీ రాయలసీమకు మాత్రము కన్నీళ్లు మిగులుస్తున్నారు ఇప్పటికీ రైతులు పంటలు పండించుకోలేక కన్నీళ్ళే కార్చేటువంటి పరిస్థితి వ్యాపార కేంద్రంగా ఉన్నటువంటి ఈ ప్రొద్దుటూరు ఈ రోజుకి కూడా రైల్వే రంగంకి నోచుకోలేదు రైల్వే ప్రయాణాలకు కానీ నోచుకోలేదు మరి ఎందుకు ఇలాంటి నిర్లక్ష్యం వహిస్తున్నారు ప్రతిసారి కూడా రైల్వే బడ్జెట్లో రాయలసీమకు మండి చేయి చూపుతున్నారు అలాగే విద్య వైద్య రంగాల్లో కూడా మండి చేయి చూపుతున్నారు ఇప్పటికైనా రాయలసీమ ప్రజలు ఆశతో తెలుగుదేశం ప్రభుత్వాన్ని గెలిపించుకున్నారు కాబట్టి అది గుర్తించి రైల్వే రాయలసీమ ప్రాంతానికి బడ్జెట్ సమావేశాల్లో నిధులను కేటాయించకుంటే ఖచ్చితంగా ప్రజలు వెంటనే బుద్ధి చెప్తారని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం రాయలసీమని సస్యశ్యామలం చేస్తామని చెప్పని ముఖ్యమంత్రి లేడు ఈ మధ్య కొత్తగా పోలవరం బనకచెర్ల ప్రాజెక్ట్ ఒకటి చంద్రబాబు నాయుడు కొత్తగా మాట్లాడుతున్నాడు నిజానికి హంద్రినీవా గాలేరు నగరి మొదలుపెట్టి తొమ్మిది లక్షల నలభై ఏడు వేల ఎకరాలకు సాగునీరు అందించాలని లక్ష్యంగా పెట్టుకున్నారు కానీ ఇప్పటికీ సుమారుగా లక్ష ఎకరాలకు మించి నీళ్ళు అందడం లేదు మనకు గండికోట ప్రాజెక్టు కనిపిస్తుంది ఇంకా చూడడానికి పెద్ద పెద్ద ప్రాజెక్టులు కనిపిస్తాయి కానీ పంట పొలాలకు నీళ్ళు ఇవ్వడానికి కాలువలు దవ్వలేదు ప్రాజెక్టులు కడతారు కాంట్రాక్టర్లు డబ్బులు మిగిల్చుకుంటారు ఎన్ని ఎకరాలకు నీళ్ళు వస్తున్నాయని పట్టించుకోరు పంట కాలువలు తవ్వి ఎకరాలు అంటే రాయలసీమ భూములు తడపాల్సిన ముఖ్యమంత్రి రైతులు బతికున్నారా సస్తున్నారా పంటలు ఎట్లా పండుతున్నాయని పట్టించుకోవాల్సింది పోయి ఎక్కడో గోదావరి నుంచి అంటే ఇక్కడ ప్రాజెక్ట్ ఉంటుంది కాలువలు ఉండవు ఎక్కడో గోదావరి నుంచి బనకచరలకు నీళ్లు ఎత్తిపోసి అక్కడి నుంచి రాయలసీమకు ఇస్తారట ఇవన్నీ మేము నమ్మాలి ప్రతిసారి కొన్ని వందల టీఎంసీలు సముద్రాలు పాలవుతున్నాయి శ్రీశైలం జలాశయము రాయలసీమలో రాయలసీమలోనే ఉంది కర్నూలు జిల్లాలోనే ఉంది కానీ శ్రీశైలం నుంచి నీళ్ళన్నీ రాయలసీమకి అందకుండా కింద సర్కారు జిల్లాలోకి పోతాయి అక్కడి నుంచి సముద్రంలో కలిసిపోతాయి కొన్ని నీళ్లు నిలబెట్టడానికి కనీసం ఒక యాభై టీఎంసీలు నిలబెట్టి సిద్ధేశ్వరం ఆనకట్ట కట్టి సిద్ధేశ్వరం అలుగు అది ఆనకట్ట కూడా కాదు చాలా తక్కువ ఖర్చుతో అయ్యేది అది యాభై టీఎంసీల నీళ్లు నిలబెట్టి రాయలసీమ గొంతు దడపండి అని సుమారుగా ఎనిమిది సంవత్సరాల నుంచి రైతులు పోరాటం చేస్తున్నారు అధికారంలోకి రాకముందు వచ్చిన తర్వాత కూడా సిద్ధేశ్వరం ప్రాజెక్టు సిద్ధేశ్వరం అలుగు నిర్మాణం మేము చేపడతాము అని చెప్పాడు చంద్రబాబు నాయుడు అది ఏమైంది జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చినప్పుడు రాయలసీమ ఎత్తిపోతల పథకం అన్నాడు అది ఎక్కడ ఎత్తిపోయిందో తెలియదు సిద్ధేశ్వరం అలుగు డిమాండ్ ప్రజల నుంచి వస్తుంటే దాన్ని పక్కన పెట్టి ఒకరేమో ఎత్తిపోతల పథకం అంటారు ఇంకొకరేమో గోదావరి బనకచెర్ల అంటారు పోలవరం కట్టినప్పుడు పోలవరం కట్టేటప్పుడు పట్టిసీమ ప్రాజెక్ట్ అని ఒకటి కట్టారు ఒక సంవత్సరంలో పూర్తి చేస్తాను అని చెప్పి ఒక సంవత్సరంలోనే పూర్తి చేశారు మనం అభినందించాలి ముఖ్యమంత్రిని అదే శ్రద్ధ రాయలసీమ ప్రాజెక్టుల మీద ఎందుకు లేదు మీరు మిగిలిచ్చి వంద టీఎంసీలు రాయలసీమ కేటాయిస్తాం అన్నారు కదా పట్టిసీ పట్టిసీమ కట్టడం పూర్తి అయింది కదా మరి ఎందుకు నీళ్ళు అందడం లేదు రాయలసీమకి ఇప్పుడు మళ్ళీ కొత్త పాట ఎందుకు పాడుతున్నారు గోదావరి బనకచర్ల అని ఎవరి ప్రయోజనాల కోసం రేపు రానున్న బడ్జెట్ సమావేశాల్లోనైనా రాయలసీమ జనాభా ఇంత ఉంది కాబట్టి రాయలసీమకు విడిగా విడిగా నిధులు కేటాయించండి నిజానికి ప్రతి రంగానికి బడ్జెట్లో కేటాయింపులు జరుగుతాయి కానీ రాయలసీమకు అన్యాయం జరుగుతుంది కాబట్టి రాయలసీమలో అన్ని రకాల అభివృద్ధి కోసం రాయలసీమ ప్రాజెక్టుల కోసము రాయలసీమ ఎడ్యుకేషన్ కోసము రాయలసీమ పరిశ్రమల కోసము విడిగా బడ్జెట్లో కేటాయింపులు చేయాలనే ప్రధానంగా మేము డిమాండ్ చేస్తున్నాం ఇప్పుడు పోలవరం కోసం నిధులు అడుగుతాను అమరావతి కోసం నిధులు అడుగుతాను గోదావరి బనకచెర్ల ప్రాజెక్టు కోసం అడుగుతాను అని చంద్రబాబు నాయుడు గారు అంటున్నారు ఆంధ్రప్రదేశ్ అంటే ఏపీ అంటే అమరావతి పోలవరం మాత్రమే కాదు ఏపీ అంటే అన్ని ప్రాంతాలు అన్ని ప్రాంతాలని సమాన అభివృద్ధి చేయాల్సిన బాధ్యత ముఖ్యమంత్రి మీద ప్రజాప్రతినిధుల మీద ఉంటుంది కాబట్టి వీటన్నిటినీ కనీసం ఈ బడ్జెట్లోనైనా వీటి మీద చర్చ జరగాలి అని రాయలసీమకు నీళ్లు కేటాయించాలని పెండింగ్ ప్రాజెక్టులు పూర్తి చేయాలని మేము డిమాండ్ చేస్తాం రాను రానున్న వారం రోజుల్లో ఆంధ్రప్రదేశ్లో బడ్జెట్ సమావేశాలు జరుగునున్న నేపథ్యంలో దశాబ్ద కాలంగా నష్టపోతున్న రాయలసీమకు జనాభా ప్రాతిపదికన నలభై రెండు శాతం నిధులు ప్రత్యేకంగా బడ్జెట్లో కేటాయించాలని రాయలసీమ వ్యాప్తంగా ప్రస్తుతం ప్రొద్దుటూరులోని ప్రజా సంఘాల ఆధ్వర్యంలో స్థానిక ఎంఆర్ఓ ఆఫీస్లో నిరసన చేపట్టాము ఎన్డీఏ ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో మిషన్ రాయలసీమ పేరుతో ఒక పదహైదు నుండి ఇరవై పేజీలు ఒక మేనిఫెస్టో బుక్లెట్ను ప్రచురించి రాయలసీమను మేము సస్యశ్యామలం చేస్తాము కడపను స్పోర్ట్స్ హబ్గా అలాగే చిత్తూరును ఎలక్ట్రికల్ హబ్గా అలాగే కర్నూలును అగ్రికల్చర్ హబ్గా మేము మారుస్తాము కడపలో స్పోర్ట్స్ యూనివర్సిటీని ఒకటి ఏర్పాటు చేస్తాము అని ప్రగల్భాలు పలిగిన మన చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చి పది నెలలు గడుస్తున్నా కూడా ఇప్పటికీ మీరు మంత్రివర్గ సమావేశాలు పెట్టుకొని మీ మంత్రులకు గ్రేడింగ్ తెచ్చుకుంటున్నారే కానీ నువ్వు ఒకటో గ్రేడింగ్ నువ్వు పదో గ్రేడింగ్ నువ్వు ఇరవయో గ్రేడింగ్ అని మీ ప్రభుత్వం ఎటువంటి రాయలసీమకు అభివృద్ధి చేయలేదని మేము చెప్తా ఉన్నాము మీరు అభివృద్ధి చెయ్యకపోగా రాయలసీమలోని ప్రభుత్వ రంగ సంస్థలు పరిశ్రమలను అమరావతి రాజధాని పేరుతో అమరావతిని అభివృద్ధి చేయాలని అక్కడికి తరలించడానికి జీవోలు తయారు చేస్తారు కడపలో ఉన్న ఆంధ్రప్రగతి గ్రామీణ బ్యాంకు కేంద్ర కార్యాలయాన్ని అమరావతికి తరలించాలని జీవో తయారు చేశారు ఆర్ఎంబి కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డు కృష్ణా నదీ జలాలు అధికంగా కర్నూలులో పాడుతూ ఉంటే ఇప్పుడు మీరు లేఖ రాస్తారు తెలంగాణకి మేక కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డు మా అమరావతికి తరలించండి అనేసి అంటే ఎంత వివక్ష మీరు రాయలసీమ ప్రజల పట్ల చూపుతా ఉన్నారు దీన్ని ప్రశ్నించాల్సిన మన మిత్ర ఎన్డీఏ కూటమిలో మిత్రపక్షమైన పవన్ జనసేన పవన్ కళ్యాణ్ గారు నేను కాషాయం కప్పుకుంటాను నేను మాల వేసుకున్నాను నేను దేవాలయాలు తిరుగుతా అంటారు అంటే మీరు దేవాలయాలు తిరగడానికి మీరు డిప్యూటీ సీఎం పోస్ట్ ఎందుకు తీసుకున్నారు మీ దేవతాయ శాఖ మినిస్టర్ తీసుకోండి మా రాయలసీమ గురించి మొన్న సెటైర్లేసారు కదా రాయలసీమకు న్యాయ రాజధాని పేరుతో హైకోర్టు ఇస్తే రాయలసీమలో జిరాక్స్ సెంటర్లు తప్ప ఏవి బాగుపడవు అనేసి అటువంటిప్పుడు ఇప్పుడు రాయలసీమ తరఫున మీరు ఒక డిమాండ్ లేవనెత్తండి మీరు రాయలసీమ ప్రజల తరఫున ఒక నిలవని ఒక స్టాండ్ తీసుకోండి ఖచ్చితంగా ఈ మంత్రివర్గ ఈ బడ్జెట్లో రాయలసీమకు సంబంధించిన ఎమ్మెల్యేలు మినిస్టర్లు రాయలసీమకు నలభై రెండు శాతం నిధులు బడ్జెట్లో కేటాయించాలనేసి కేంద్రం పైన ఒత్తిడి తేవాలని మేము ప్రజా సంఘాల తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాము